Hello everyone, welcome to Lakshmi Chowdary Vlogs. ఇది చూస్తున్నారు కదండి, ఇది ఎక్కడో మీకు తెలుసా? ఇది ప్రయాగ్రాజ్ అండి. ఇప్పుడు కుంభమేళ, మహాకుంభమేళ జరుగుతుంది కదా ఇక్కడ అనమాట. కుంభమేళ అంటే ఏంటో తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళకి చెప్తున్నాను. 850 ఏళ్ళ క్రితం శంకరాచార్యులు గారు దీన్ని ప్రారంభించారంట కుంభమేళాని. కుంభమేళ అంటే 4 ఏళ్ళకి ఒకసారి వస్తుంది అనమాట, 4 ఇయర్స్కి ఒకసారి. అర్ధ కుంభమేళ అంటే 6 ఇయర్స్కి, 6 ఏళ్ళకి ఒకసారి వస్తుంది. పూర్ణ కుంభమేళ అంటే 12 ఇయర్స్కి, అంటే 12 ఏళ్ళకి ఒకసారి వస్తుంది అనమాట. మహాకుంభమేళ అంటే 144 ఇయర్స్కి, 144 ఏళ్ళకి అనమాట. ఇది ఇప్పుడు ప్రజెంట్ మనకి ఎక్కడ జరుగుతుందంటే ప్రయాగ్రాజ్, ఉత్తరప్రదేశ్లోని జరుగుతుందండి. ఇది శివరాత్రితో లాస్ట్, ఈ మంత్ ఫిబ్రవరి 26th last అనమాట. చాలామంది తెలియని వాళ్ళు ఉన్నారుగా, వాళ్ళకి చెప్తున్నాను. ఇది త్రివేణి సంగమం ఉందండి ఇక్కడ, అందుకని ఇక్కడ పెట్టారు. ఇది ప్రయాగ్రాజ్ అనమాట. చాలామందికి తెలియదు కదా అసలు కుంభమేళ అంటే ఏంటో, వాళ్ళు చెప్తున్నానండి. ఇదండి ప్రయాగ్రాజ్. Thank you for watching.